హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వీడియోలోకి వెళ్తే ఫ్యామిలీ వీక్ అనేది వచ్చేసిందండి. ఫ్యామిలీ వీక్ వచ్చిన తర్వాత ఫ్యామిలీ వీక్లో వచ్చేసి ఎక్కువ ఫస్ట్ యష్మి వాళ్ళ ఫాదర్ వచ్చి ఏం చెప్పారంటే, యష్మి వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఒకటే చెప్పారనమాట యష్మికి, నువ్వు గ్రూప్ గేమ్ ఆడొద్దు అని చెప్పారు. గౌతమ్ని సైకాలజీ డాక్టర్ అని అన్నాడు అన్నాడనమాట. సైకాలజీ డాక్టర్ అన్నట్లు మాట్లాడారు. యష్మి ఏదన్నా తప్పు చేస్తే సారీ చెప్పారు. అందరికీ తన తరపున నేను సారీ చెప్తున్నానని సారీ చెప్పారనమాట. చాలా కూల్గా అనిపించారండి. యష్మికి వాళ్ళ ఫాదర్కి చాలా డే తేడా ఉందనమాట. గ్రూప్ గేమ్ ఆడొద్దు అని చెప్పారు. నెక్స్ట్ ఈ ఫ్యామిలీ వీక్ అనేది ఏంటంటే అండి, వాళ్ళు కొంచెం గేమ్ అనేది సరి చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ గ్రూప్ గేమ్ ఆడొద్దు అనే పదం వచ్చిందంటే వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారని అర్థం అనమాట. కాబట్టి అవన్నీ కూడా హింట్స్ అనమాట చెప్ చెప్పడానికి. నెక్స్ట్ రోహిణి వాళ్ళ మదర్ వచ్చారు. రోహిణి వాళ్ళ మదర్ వచ్చేసి ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే గౌతమ్ని పొగుడుతున్నారు అందరూ. అంటే దాన్ని బట్టి గౌతమ్కి ఎక్కువ విన్ అయ్యే ఛాన్స్ అవకాశాలు ఉన్నాయనే కదా. అది కూడా వీళ్ళు కంటెస్టెంట్స్ బాగా అర్థం చేసుకుంటే వీళ్ళకి యూజ్ అవుద్దని నాకు అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి రోహిణి వాళ్ళ మదర్ అనమాట. రోహిణి వాళ్ళ మదర్ ఒకటే చెప్పారు, గేమ్ ఇలానే ఆడుతున్నా, బాగా ఆడుతున్నా, పర్వాలేదు అని చెప్పారు. నెక్స్ట్ నీ ముందు ఒకలాగా ఉంటున్నారు, నీ వెనక ఒకలాగా ఉంటున్నారు. అంటే ఇక్కడ విష్ణుప్రియ ఏం చేసింది మీరు జాగ్రత్తగా గమనిస్తే, విష్ణుప్రియ హెల్ప్ చేస్తానంది, తర్వాత వచ్చేసి హెల్ప్ చేయలేదనమాట. అలా చెప్తుందనమాట, నీ ముందు ఒకలాగా ఉంటున్నారు, నీ తర్వాత ఒకటి లాగా ఉంటున్నారు, కొంతమందిని నమ్ము కొంతమందిని నమ్మొద్దు అన్నట్లు చెప్పారనమాట. నెక్స్ట్ వచ్చేసి నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చారండి. నిఖిల్ వాళ్ళ మదర్ అయితే అసలు యష్మితో సరిగ్గా మాట్లాడలేదండి. మీరు జాగ్రత్తగా గమనిస్తే యష్మి రెండు మూడు సార్లు దగ్గరకు వచ్చినా కూడా తనని దూరమే పెట్టారనమాట. అంటే దీన్ని బట్టి ఏంది, యష్మి వల్ల తన వాళ్ళ అబ్బాయి గేమ్ పాడైపోతుందని తనకు అర్థమైపోయింది అనమాట. అందుకని యష్మికి దూరంగా ఉండమని కూడా చెప్పారు తను. నెక్స్ట్ ప్రు ప్రేరణకు కూడా దూరంగా ఉండమని చెప్పారు. ఎందుకంటే ప్రేరణ ఏదైనా డీప్గా తీసుకుపోతుంది, ఓవర్ చేస్తుంది అన్నట్లు తనకు అర్థమైందనమాట. నెక్స్ట్ గ్రూప్ గేమ్ ఆడొద్దని చెప్పారు. వీళ్ళందరికీ పేరెంట్స్ కూడా ఎక్కువ చెప్తుంది గ్రూప్ గేమ్ ఆడొద్దని. అంటే గ్రూప్ గేమ్ వల్ల గేమ్ పాడైపోతుందని ఫ్యామిలీ మెంబర్సే చెప్పినప్పుడు బయట ఆడియన్స్కి ఎలా ఉంటుందో గమనించండి మీరు. అది కంటెస్టెంట్స్ కనుక బాగా గుర్తుపెట్టుకుంటే, ఇంట్లో వాళ్ళు మనకి గ్రూప్ గేమ్ అని చెప్తున్నప్పుడు బయట చూసే వాళ్ళకి కూడా గ్రూప్ గేమ్ అనిపిస్తుందని బాగా అర్థం చేసుకుంటే అది బాగుంటుంది అనమాట. నెక్స్ట్ విష్ణు వాళ్ళ ఫాదర్ వచ్చిన నెక్స్ట్ నిఖిల్ వాళ్ళ మదర్ ఇంకా ఏం చెప్పారంటే అందరూ చాలా బాగా పలకరించారు. నెక్స్ట్ వంట చేసేటప్పుడు అలాంటప్పుడు కూడా ఆ వంట చేసే దగ్గర కూడా యష్మి వచ్చినా సరిగా పలకలేదు. నెక్స్ట్ యష్మితో దూరంగా ఉండమని చెప్పారు. యష్మిని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నావు, అసలు ఆ లవ్ ట్రాక్లోకి ఎందుకు వెళ్ళిపోయావు అన్నట్లు కూడా మాట్లాడారనమాట. సారీ అండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా పృథ్వీ ప్రేరణకు దూరంగా ఉండమని చెప్పారు, గ్రూప్ గేమ్ ఆడొద్దని చెప్పారు. నెక్స్ట్ గౌతమ్తో ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేయొద్దు, నామినేషన్స్ వరకు వెళ్ళొద్దు. మీరు నేను ఎప్పుడు వీడియోలో చేసినా మీరు చూసే ఉంటారు అంతకుముందు వీడియోస్. నిఖిల్ చేసింది యష్మి కోసం నామినేషన్స్ చెప్తున్నాడని నేను చెప్పాను కదా, అదే పాయింట్ వాళ్ళ మదర్ చెప్పారు. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే వేరే వాళ్ళ కోసం నామినేషన్ చేయొద్దు, నీ నామినేషన్ నువ్వు చెయ్యి అన్నట్లు చెప్పారనమాట. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ బ్రదరు వీళ్ళు కూడా వస్తున్నారనమాట, గౌతమ్ వాళ్ళ బ్రదరు. నెక్స్ట్ అతను కూడా చాలా బాగా గ్రూ ఇలానే ఆడు గేము, అగ్రెషన్ అనేది ఉండాలి పర్వాలేదు, మరీ ఓవర్ అగ్రెషన్ అయిపోవద్దని చెప్పారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది విష్ణుప్రియ అండి. విష్ణుప్రియ వాళ్ళ వాళ్ళ విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ వచ్చారనమాట. ఫాదర్ వచ్చారు, అది చాలా హ్యాపీ మూమెంట్ అనమాట, చూడడానికి చాలా బాగుంది. ఎందుకంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి కొంచెం దూరం అయ్యారంట వాళ్ళ ఫాదరు కొన్ని కారణాల వల్ల, కాబట్టి అది చూడడానికి చాలా బాగా అనిపించింది విష్ణుప్రియది. కానీ వాళ్ళ ఫాదర్ ఒకటే చెప్పారనమాట, నువ్వు గేమ్ నీ ఫ్యాన్స్కే నచ్చట్లేదు గేమ్ అనేది అంటే, అది నిజంగానే నాకు ఫీలింగ్ అలా ఉంటుంది నాన్న, ఎందుకు అది అంటే చూపించకుండా ఎందుకు ఉండాలన్నట్లు ఆమె చెప్తుంది అనమాట. వాళ్ళ నాన్న చెప్తున్నా ఆమెకి అర్థం కావట్లేదు గేమ్ అనేది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అలా కాకుండా కొంచెం అది స్ట్రాటజీ లాగా ఉందంటే, కాదు స్ట్రాటజీ కాదు నిజమే అంటుంది అనమాట. సరే ఓకే నిజమే కావచ్చు అన్నట్లు మెదలకుండా ఉన్నారనమాట వాళ్ళ ఫాదర్ అయితే. కానీ అది బ్యాడ్ అవుతుంది కొంచెం, అంటే నాకు అది ఒక పాజిటివ్ ఎనర్జీ, అతన్ని హగ్ చేసుకుంటాను. ఏ హగ్ చేసుకుంటే పాజిటివ్ ఎనర్జీ ఏంటండి, అయ్యో రామ, ఏం చెప్తా ఇంకా. అంటే పాజిటివ్ ఎనర్జీ అంటే ఫ్రెండ్లీగా కూడా ఉండొచ్చు, కానీ ఓవర్ హగ్ కూడా చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ అది ఒక లెవెల్ వరకే ఉంటుంది. కానీ ఇది ఓవర్ పనులు చేయడం, టీ ఫీలు టీలు పెట్టడం, కాఫీలు కప్పులు కడగడం, కాళ్ళు పట్ కాళ్ళు లేసులు కట్టడం, నెక్స్ట్ వచ్చేసి మసాజ్ చేయడం, ఇవన్నీ చూడడానికి వరస్ట్గా ఉన్నాయి అన్నమాట. అతన్ని తిట్టినప్పుడేమో హ్యాపీ, అతన్ని తిట్టినప్పుడేమో ఫేస్ అదోలాగా పెట్టడం, మళ్ళీ పొగిడినప్పుడే హ్యాపీగా ఫీల్ అవ్వడం, చూసే వాళ్ళకి ఇరిటేషన్ వస్తుందన్నమాట. అదే వాళ్ళ ఫాదర్ చెప్పారు. కానీ ఇది చాలా నాకు పాజిటివ్ ఎనర్జీ వస్తుందని ఆమె అంటుందన్నమాట. ఇంకా ఆమె వినే స్థితిలో లేదనమాట, ఇంకా దాని గురించి వదిలేయడమే అనమాట పాపం. కానీ వాళ్ళ ఫాదర్ చాలా ట్రై చేశారండి చెప్పడానికి, నాకు అది చాలా బాగా నచ్చింది వాళ్ళ ఫాదర్ ట్రై చేయడం. నెక్స్ట్ తేజతో ఒక కామెడీ సీన్ అనమాట, నువ్వు పుషప్స్ తీస్తే నీకు అమ్మాయిని చూస్తా అన్నట్లు మాట్లాడారు. ఎందుకంటే తేజ మీ ఊర్లో మీ ఊరు సైడ్ ఏమన్నా పిల్లలు ఉంటే చూడండి అన్నట్టు మాట్లాడారు. అయితే ఇంకా దానికి రోహిణి అది అవ్వదులే అన్నట్లు మాట్లాడింది, కామెడీ అనమాట. నెక్స్ట్ ఇంకా పుషప్స్ అయితే వాళ్ళ అసలు వాళ్ళ ఫాదర్ పుషప్స్ తీశారండి, అది చూడడానికి చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఇది ఇది ఇంత ఇప్పటి వరకు అయితే వీళ్ళని. నెక్స్ట్ అవినాష్ వాళ్ళ వైఫ్ వచ్చారు, వాళ్ళ వైఫ్ కూడా చాలా బాగా మాట్లాడారు. అసలు కా సెంటిమెంట్ ఫ్యామిలీ వచ్చినప్పుడు సెంటిమెంట్ కాకుండా ఫ్యామిలీ వీక్ను కూడా కామెడీగా చేసింది అవినాషే. నేను ఎందుకంటే అసలు ఎంటర్టైన్మెంట్ అంటే అవినాష్ ఏమో అన్నట్లు అనిపించింది. ఎందుకంటే వాళ్ళ వైఫ్ వచ్చినప్పుడు కూడా చాలా కామెడీగా మాట్లాడారు, చాలా బాగా అనిపించింది. వాళ్ళ వైఫ్ కూడా చాలా పద్ధతిగా మాట్లాడారు. అసలు హింట్స్ ఏమి ఇవ్వాలో అవి ఇచ్చారు. బాగా ఆడుతున్నావు, ఇలానే ఆడు, ఇంకా ఏమి చేంజెస్ వద్దు అన్నట్లు మాట్లాడారు. అవినాష్ అసలు చాలా తెలివైనడు. మీరు గమనిస్తే నా మాట తీరు ఎలా ఉంది, నేను ఏమన్నా ఒప్పిస్తున్నానా అందరినీ, మరి ఇంకా గేమ్ ఎలా ఆడాలి, ఇలానే ఆడితే సరిపోతుందని బాగా చాలా బాగా ఆడా అడిగాడు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదండి మొత్తానికైతే యష్మి ఫాదర్ కానీ, నెక్స్ట్ ఇటు వచ్చి నిఖిల్ వాళ్ళ ఫాదర్ కానీ, నెక్స్ట్ వీళ్ళందరూ ఎక్కువ గ్రూప్ గేమ్ ఆడొద్దనే చెప్తున్నారు. నెక్స్ట్ పృథ్వీ వాళ్ళ మా మదర్ అనమాట. పృథ్వీ వాళ్ళ మదర్ కూడా ఎవరు ఎక్కువ ఇష్టం అంటే నెక్స్ట్ విష్ణుప్రియ అని చెప్తుంది. విష్ణుప్రియ ఏమో ఇది మరి ప్రొ ప్రోమోలో కూడా ఇది వచ్చింది కొంచెం, విష్ణుప్రియ పృథ్వీని కన్నందుకు చాలా thanks అని. ఇది చూడ్డానికి ఇదేనండి, ఇట్ ఇట్లాంటి మాటలేనమాట. అది ఎఫెక్ట్ ఎంతవరకు అయింది అనేది ఆ విష్ణుప్రియకి బయటకు వచ్చిన తర్వాత తెలుస్తుంది అనమాట. కానీ విన్నర్ అయ్యే లక్షణాలు చేతులారా చెడగొట్టుకుంది విష్ణుప్రియ అయితే. నెక్స్ట్ వచ్చేసి నిఖిల్ కూడా యష్మి మాయలో పడి అసలు విన్నర్ కావాల్సిన వాడు. అసలు సోనియా వెళ్ళిన తర్వాత కూడా అతనికి చాలామంది విన్నర్ అనుకున్నారు. కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన వరకు అత వచ్చే వరకు అతని హీరో, కానీ వచ్చిన తర్వాత అతను పడిపోయాడు అనమాట, డౌన్ అయిపోయాడు. నబీల్ గేమ్ కంటే తన గేమ్ అనేది డౌన్ డౌన్ అయిందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much.